Yes, Kona Venkat speaking. మీ ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టుకుని వండించుకోవాలంటే ఈ కోన ఏం ఖాళీగా లేడురా. నేను కావాలనుకుంటే ముహూర్తాలు మార్చుకుంటురా. జస్ట్ చేంజ్ ముహూర్తం.
మా అన్న ఎవరో తెలుసా? పెద్ద ఫ్యాక్షనిస్ట్.
అచ్చా, ఏంట్రా బెదిరిస్తున్నావా? సరదాగా చంపుకుందాం రారా. రేయ్, మీరు చంపాలంటే నాటు బాంబులు వేట కొండవుళ్ళు కావాలరా, నాకు అవి ఎక్కర్లేదురా. సాంబార్లు అంత సైనైడ్ ప్యాకెట్ వేసారనుకో తీరిపోద్ది. ఈ కోనాతో పెట్టుకుంటే కురుక్షేత్రమేరా.
నమస్కారం కోనా గారు.
ఎవర్రా మీరు?
సార్ సార్ నమస్కారం సార్, గుడ్ ఆఫ్టర్నూన్ సార్.
చాలు, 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 చాలవా? అప్పుడే నాకు ప్లాట్లు, సైట్లు, స్కీములు ఏం అక్కర్లేదు.
సార్, అది-
లోన్స్ కూడా అక్కర్లేదు. I don't want any loans.
ఆ, మీ తమిళనాడు అన్నామలై యూనివర్సిటీలో hotel management student sir.
Tamil Nadu Annamalai university. మరి తమిళ్లో మాట్లాడాలి కదరా, తెలుగులో మాట్లాడుతున్నారేంటి?
సార్, మేము తమిళనాడు స్టూడెంట్స్ అన్నాం కానీ ఓటర్స్ అన్నావా? ఆ, వీడికి అది కూడా తెలియదురా.
మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి వచ్చాం సార్.
అక్కర్లేదు. ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటే ఏ సెవెన్ స్టార్ హోటల్లో నేర్చుకోవాలి గానీ ఈ కోనా దగ్గర ఏం నేర్చుకుంటారా?
కోనా క్యాటరింగ్ అంటే అది మామూలు పేరు కాదు సార్, it's a brand. కొన్ని లక్షల మంది మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ కోసం అప్లై చేస్తే అమ్మమ్మ ఐదుగురు పేర్లే సెలెక్ట్ చేసింది సార్.
అమ్మ ఆ అమ్మ ఎవడ్రా?
అమ్మ మీకు నెమ్మంది. సార్ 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 తమిళనాడు అంతటికీ అమ్మ.
ఓహో, ఇలాగే. అరే తీసుకోరా.
సార్.
అరే మీరు చెప్పిన నేను నమ్మటానికి నేను ఏమన్నా డిప్పంగళ్ళ కనపడుతున్నాను రా?
అంత మాట అనేసారండి సార్. కావాలంటే మీరే చూడండి. ఒకప్పుడు గూగుల్లో కేన్ కొడితే కత్రినా కైఫ్ ఫోటోలు వచ్చాయి. ఇప్పుడు కేన్ కొడితే కోనగారి ఫోటోలు వస్తున్నాయి. సూప్ చేస్తున్న కోన, టీ కాస్తున్న కోన, సాంబార్ కలుపుతున్న కోన, కలర్ఫుల్ కోన, మసాలా కోన, కోన కర్డ్.
నాకు ఇంత చరిత్ర ఉందా?
చెప్పాం కదా సార్, కోన అంటే పేరు కాదు, ఇట్స్
అరే నా దగ్గర పనిచేస్తే మీకు ఏమొస్తుందిరా?
అమెరికా వైట్ హౌస్ లో ఒబామా ఉప్మా చేసే అవకాశం వస్తుంది సార్.
ఒబామా దగ్గర ఉప్మా చేసే అవకాశమా?
ఆ.
వెంటనే జాయిన్ అయిపోండి.
రండి.
పదండి.
హాయ్.
అమ్మాయి గారి పెళ్లికి అద్దెగల ఐదు నిమిషాలు లేటు తీసుకొస్తావురా?
వారిని
అత్తిగల ఐదు నిమిషాలు లేట్ అయిందని కొడతారా? పదరు.
రేయ్ రెంట్కి తెచ్చిన టెంట్ బయటేయండి.
సార్,
ఇంటి ముందు గుమ్మడికాయ కొట్టండి, దిష్టి పోద్ది. తెచ్చిన పూలన్నీ ఇల్లంతా అలంకరించండి.
అలాగే సార్.
గురుగారు ఏంటా స్పీడు?
<laughs> సింగం రంగంలోకి దిగితే రచ్చ రంబోలా. అరే చూస్తారేంట్రా, సూర్యప్రతాప్ గారికి చేరేయండి.
ఏంటి కోనా, వచ్చి రాగానే పెళ్లి పనిలో దూకినట్టున్నావు?
ఈ దూకుడు దూకుడు సినిమా రాకముందు నుంచే ఉంది సార్, ఇప్పట్లో ఆగడు.
ఉమ్, వీళ్ళంతా ఎవరో?
అదే ప్రాజెక్ట్
వంటలం సార్.
ఆ పనోళ్ళ సార్.
రేయ్, ఏంట్రా ముగ్గురు ఒక్కోలా సమాధానం చెప్తున్నారు? అసలు ఎవర్రా మీరు?
అంటే మేమందరం హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అండి. సిటీలో పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు మాలాంటి వాళ్ళే చేస్తారండి. మేము వంట పనులు, ఇంటి పనులు, పెళ్లి పనులు ఒకటేంటి ఆ నుంచి అమ్మ వరకు, ఏ నుంచి జెడ్ వరకు అన్ని చేస్తాం. ఖర్చు మీది, కష్టం మాది, కండువాలు మీవి, తుండుగుడ్లు మావి, పెత్తనం మీది, పనితనం మాది. ఇది సార్ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ని సిటీ వరకు పరిమితం చేయకుండా ఊళ్ళల్లో ఉన్న మీలాంటి గొప్ప వాళ్ళు ఇళ్ళకి పరిచయం చేయాలన్నదే మా గురుగారు ప్లాన్.
అవునండి.
కదా గురుగారు?
సార్, ఇంత మహత్తరమైన కార్యాన్ని దేవాలయం లాంటి మీ ఇంటి ముందు నుంచే మొదలు పెడదామని.
బాగుందయ్యా కోనా నీ కాన్సెప్ట్. తమ్ముడు, కోనాకు అడ్వాన్స్ ఇచ్చేయి. అలాగే, ఇదిగో.
Thanks అండి.
గురుగారు, ఇప్పుడు మీరు హ్యాపీగా?
అడుగు పెట్టగానే అడ్వాన్స్ పెడితే ఆ కిక్కే వేరు. ఓ పని చేయండి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, రేపు నుంచి వర్క్ స్టార్ట్ చేయండి.
ఓకే. గ్రాండ్ జర్నీ, మొత్తానికి కాటన్ కబ్జా చేసాం.
ఒరేయ్, ఇంట్లో కిందైనంత మాత్రాన్ని పెళ్ళైనట్టు కాదు, ఇంట్లో నుంచి అవుట్ అవుతాం లేదో డౌట్ గా ఉంది.
రేయ్, ధైర్యవంతుడు ఒకసారి చేస్తాడు, పిరికివాడు అనుక్షణం చేస్తాడు.
అబ్బా, ఇలాంటి కొటేషన్ స్వాతి బుక్ లో ప్రతి వారం చదువుతున్నాం. నాయనా రామ్కి, మనం వంటలం కాదని తెలిస్తేనే కత్తులు బయటికి తీశారు. అది నిజం అని తెలిస్తే తల తీసేస్తారా? ఎందుకు వచ్చిన గోల, బస్సు ట్రైన్ పట్టుకుని వెళ్ళిపోదాం.
పదండ్రా, వెళ్ళిపోదాం.
మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటే?
నా పెళ్లి కోసం మీ ప్రాణాల మీదకి తేవడం నాకు ఇష్టం లేదురా, అందుకే డెసిషన్ మార్చుకున్నా.
మా తల్లి మా తల్లి, డ్రెస్ చేంజ్ చేసుకున్నంత ఈజీగా నీ డెసిషన్ చేంజ్ చేసుకుని మా ఫేట్ చేంజ్ చేసావు. పదండి రా, పదండి.
రేయ్, ఆగరా. ఏంటి ఇది? ప్రాణాల కోసం ప్రేమను త్యాగం చేస్తావా?
త్యాగం ఎవడు చేశాడు? నా ప్రేమను ఇంకొకరి మీదకి షిఫ్ట్ చేశాను.
షిఫ్ట్ చేసావా?
రిస్క్ లేకుండా వాడినే పెళ్లి చేసుకుంటాను.
ఎవడా కరేపాగాడు?
ఇంకెవరు, నువ్వే.
తల్లే, నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే టైం బాంబుని టైలా కట్టుకున్నట్టు. నిన్ను పెళ్లి చేసుకోవటం అంటే జింక సూసైడ్ చేసుకోవడానికి సింహం దగ్గరికి వెళ్ళినట్టే. ఇదిగో, ఎంత లేట్ అయినా పర్లేదు, ఈ శ్రీనివాసు లేట్ శ్రీనివాస్ అయినా పర్లేదు, వాణ్ణి నీకే అంటగడతావు. దయచేసి డిసిషన్ మార్చుకోకు తల్లే.
కదా, మూసుకుని పద.
అలాగే.
ఇదేంట్రా బాబు, ఇల్లు భయంకరంగా ఉంది. బా
నువ్వెందుకు సిగ్గుపడుతున్నా?
అది ఎలాగో సిగ్గుపడదు కదరా, అందుకే నేను సిగ్గుపడుతున్నా.
ఇలాంటి చెల్లుంటే ఏమన్నా సిగ్గుపడాల్సిందే. ఆ, తొండం దంతం స్వామి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఎక్స్క్యూజ్ మీ, ఏమండి, మీతో రెండు నిమిషాలు మాట్లాడొచ్చా?
అమ్మాయి గారు.
యాక్చువల్లీ మీతో టూ మినిట్స్ మాట్లాడదామని టూ డేస్ నుంచి ట్రై చేస్తున్నాను, కానీ కుదరట్లేదు.
ఏ గొంతు ఇన్ఫెక్షనా? నవ్వుతావని జోక్ చేశాను. సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోతే నువ్వేం చేస్తావులే. సర్లే, ఏదో మాట్లాడతానన్నా.
ఈ పట్టీలు వేసుకుని మీరు ఇంట్లో చెంగ చెంగమంటూ తిరుగుతుంటే ఇళయరాజా గారి పాట విన్నంత హాయిగా ఉంటుంది.
అంతేనా? చంద్రముఖిలాగా డాన్స్ కూడా చెయ్యాలా?
అదేంటండి అలా అనేశారు? మీరు వేసుకుంటారని ఎంతో ఇష్టంగా కొనుక్కొచ్చాను.
హలో, ఆపుతావా ఇక నీ పట్టీల కళ్ళు? ఇంకా పట్టీలు, జడగంటలు, పాపిడి బిళ్ళలు అని నా బుర్ర తినకు నువ్వు.
అదేంటండి?
నేను ఇలాగే మాట్లాడతా. తాళి కట్టేటప్పుడు తల వంచుతాను కదా అని జీవితాంతం వంగుండడం నా వల్ల కాదు. తప్పుకోరా.
ఇక్కడున్నావా?
ఏంటమ్మా ఇది? పట్టీలు పెట్టుకోమంటే పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. అమ్మాయిని తెమ్మంటే అమ్మోరిని తెచ్చారేంటమ్మా? నేను సిగ్గు సాంప్రదాయాలున్న అమ్మాయిని అడిగాను.
ఓరి పిచ్చి సన్నాసి, పట్టీలదే ఉందిరా, మూడు వందల రూపాయలే. కానీ అమ్మాయికి మూడు వందల కోట్ల ఆస్తుందిరా. ఇదిగో, వెధవ ఆలోచనలు పెట్టుకోకుండా ముందు ఆ బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి బయటికి రారా.
ఎస్ ఎస్ ఎస్, మన ప్లాన్ గ్రాండ్ సక్సెస్ రా. ఆ హర్ష గడికి ఉమాదేవి అంటే ఇష్టం లేదంట.
అవునా మామా?
అవునరా, ఇందాక వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే విన్నా, వాడికి పదహారు అనాలు అచ్చు తెలుగు అమ్మాయి కావాలంట.
ఒరేయ్, ఏ మందు కొట్టే అమ్మాయిను ఏ దమ్ము కొట్టే అమ్మాయిని తీసుకురావచ్చు కానీ పదహారు అన్నాలు తెలుగు అమ్మాయిని ఎక్కడి నుంచి తెస్తావురా?
అదేంట్రా ఇది ఉందిగా.
అవ్వా, ఇదే దీనికి సిగ్గుపట్టవచ్చు. సిగ్గుకి దీనికి కప్పకి పావు కొరత జాతి మరి ఉందిరా.
కరెక్టేరా, అది నచ్చలేదన్న జోష్లో ఇది నచ్చదన్న లాజిక్ మర్చిపోయాను.
పోతే పోయావు గాని ప్రకృతికి విరుద్ధమైన ఐడియా ఒకటి చెప్తా.
ఏంటది?
ఆ సిగ్గేదో దీనికే నేర్పిస్తే.
రేయ్ మెల్లగా, మనం అసలే అన్నామలై యూనివర్సిటీ నుంచి వచ్చామని ఆ కోణాన్ని బోల్తా కొట్టించాం. విన్నాడంటే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
రేయ్, ఈ కోనతో పెట్టుకోవద్దు, చింతకాయ తొక్కవుద్ది.
అమ్మో, గురుగారు అది
రేయ్, మీ డ్రామాల పెసర విషయం చెప్తారా లేకపోతే మీ బండారా సూర్యప్రతాప్ గారితో చెప్పమంటారా?
చెప్తాను గురుగారు, చెప్పేస్తాను.
ఆ ఏంటో చెప్పేది చెప్పొద్దు, చెప్పొద్దురా.
చెప్పేదవరా
ఏంట్రా ఏంట్రా నేను చెప్తాను నేను చెప్తా అంటే వద్దు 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 అంటున్నారు. డ్రామాలు ఆడొద్దు, ఏం జరిగిందో చెప్పండి, మర్యాదగా చెప్పండి.
సార్, మీకు ఉత్తరాఖండ్ తెలుసా?
ఉత్తరాఖండ్ ఎందుకు తెలియదురా? మొన్ననే కదా తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుపోయింది.
ఎస్ సార్, ఆ స్టాలిన్ తుఫాన్ లో మా ఇల్లు కూడా కొట్టుకుపోయాయి.
అది స్టాలిన్ తుఫాన్ ఏంటి, పైలాన్ తుఫాన్ కదా.
పొద్దునొస్తే పైలాన్, సాయంత్రం వస్తే స్టాలిన్.
ఆ వరదలో ఒక అపార్ట్మెంట్ కొట్టుకుపోవటం టీవీలో చూశారు కదా సార్?
ఆ చూశాను.
అది మాదే సార్.
మరి అదేంట్రా మూడు సార్లు కూలిపోయింది?
కూలింది ఒకసారే సార్, కానీ మీడియా వాళ్ళు మాత్రం మూడు సార్లు చూపెట్టారు.
అన్నమో రామచంద్ర అంటూ రోడ్డున పడ్డాం సార్.
నేను పులిహార పొట్లాలు పంపించాను కదా, అందలేదా?
ఆ పొట్లాలు తినేశారు, మా పొట్టలు నింపుకున్నాం. అయినా మీలాంటి మహాన్ భావుడిని మోసం చేసినందుకు మా మొహం కూడా మీకు చూపించలేకపోతున్నాం సార్.
అవునా?
మమ్మల్ని క్షమించండి సార్, క్షమించండి సార్.
ఏ ఆగండి ఆగండి ఆగండి. సరే, మీ పులిహార కథ నన్ను ఎంతో కదిలించేసిందయ్యా.
అంటే మీకు
ఆ డుక్కు తినే వాళ్ళ మీద కోపమే ఉంటుందయ్యా.
మీరు పంచి కట్టిన పరమాత్ముడు సార్.
ఇప్పుడేం చూశారా, ఫ్యూచర్ లో చూద్దరు గాని సూర్య ప్రతాప్ తిన్న వంటలు కూడా మీ చేత రుచి చూపిస్తాను రా. మీ కడుపులు నింపే బాధ్యత నాదిరా.